Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? వేములవాడకి వెళ్తున్నామండి. దాదాపు మేము అందరు ఫ్యామిలీ కలిసే వెళ్తాము. ఒక్క మేము నలుగురం, మేము పిల్లలు మేము వెళ్ళేదంటే ఒక వేములవాడకే. అది పొద్దున్న వెళ్ళేసి నైట్ వచ్చేస్తాము. అట్లా వేములవాడకి వెళ్తున్నాం. ఊరికి వెళ్ళే ముందు వెహికల్ ముందట కంపల్సరీ కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ అవుతామండి, జర్నీ బాగుండాలని. అట్లా ఎయిట్ ఎయిట్ అయింది దగ్గర దగ్గర స్టార్ట్ అయ్యేసరికి. పొద్దు పొద్దున్నే పిల్లలు కాలేజీలు స్కూళ్ళు ఎవరు హడావిడి వాళ్ళు ఉన్నారు. ఫుల్ ట్రాఫిక్ ఉండే సిటీలో కల్లా. ఓఆర్ఆర్ ఎక్కినాక ఏం లేదు. సండే రోజు వెళ్తే ఫుల్ పబ్లిక్ ఉంటున్నారు, పిల్లలకి హాలిడే ఉన్న రోజు అనేసి. ఒక హాలిడే లేని రోజు బుధవారమా ఏమో అనుకుంటా, గుర్తుకు లేదు. చా వన్ వీక్ ఎక్కువ అవుతుంది వెళ్ళేసి. అట్లా ఆ రోజు వేములవాడకి వెళ్తున్నాం. టిఫిన్ చేద్దామంటే ఎక్కడ మంచిగా అనిపించలేదు. మళ్ళీ ఓఆర్ఆర్ ఎక్కువ ఉంటుంది కదా, అట్లా ఎక్కడ ఆగలేదు. సిద్దిపేటకు వచ్చాము. లోకల్ ఒకరిని అడిగితే ఏదో పేరు చెప్పారు కానీ అది దొరకలే. కానీ ఇది బృందావన్ గ్రాండ్ అంట. ఇక్కడికి వచ్చి టిఫిన్ చేద్దామని ఆగామన్నమాట. చాలా బాగుంది, మంచిగా గ్రీనరీగా మనీ ప్లాంట్స్ పెట్టి మంచిగా ఉంది ముందట, హోటల్ ముందట. పిల్లలకి టిఫిన్ ఆర్డర్ ఇచ్చాము. లోపల ఏసీ ఉంది కానీ మాకు అవసరం లేదనేసి ఇక్కడ తిన్నాము. మా పొట్టిదాని పూరి వచ్చేలోపు లక్క బోండం కథం చేస్తూ ఉంది. పొద్దున్నే పిల్లలకి ఎక్కువ తినిపెట్టి కారెక్కిస్తే పడదన్నమాట. మందు అందులో హెడ్ బాత్ చేస్తాం కదా, అస్సలు పడది. అందుకే మధ్యలో ఆగినాకనే టిఫిన్ చేస్తా. లంచ్ మాత్రం నేనే తీసుకెళ్ళిన, ఇంటి దగ్గర నుంచి వంట చేసుకొని తీసుకెళ్ళిన. ఆ టిఫిన్ మాత్రం బయట తింటా అంటారు పిల్లలు ఎప్పుడైనా. మేము కూడా ఎప్పటికి చేసినా ఇంట్లో ఏం తింటారు అనేసి బయట టిఫిన్ చేసినాం. మంచిగా పడుకున్నారు, లేచిళ్ళు, ముచ్చటేస్తూ ఉన్నారు. వేములవాడ దగ్గరకు వచ్చింది లేవండి అంటే లేసిళ్ళు. చాలా పబ్లిక్ ఉన్నారండి. అంటే సమ్మక్క జాతరనా ఏమో కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ బోనాలు చేసి ఇక్కడ వంటలు చేసుకొని తినేటోళ్ళు. అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే కోడెం కట్టే లైను బయటికి తట్టింది, అంత పబ్లిక్ ఉన్నారు. దర్శనానికి కొంచెం తక్కువే ఉన్నారు కానీ కోడెల లైనే ఎక్కువ ఉంది. ఎందుకంటే సమ్మక్క సారక్కకి వెళ్ళే ముందు వేములవాడకి వెళ్ళి ఇక్కడ మొక్కులు తీర్చుకున్నాకనే అక్కడికి వెళ్తారు. చాలా మందికి సెంటిమెంట్ ఉంటుంది. అట్లా ఇవాళ కూడా అట్లా చాలా మంది ఉన్నారు. ఈ లైన్ అంతా అదే అండి, బయటికి వచ్చింది. మనకు లోపల పబ్లిక్ ఎంత ఉన్నది అనేది ఇక్కడ వెహికల్స్ని బట్టే తెలిసిపోతుంది పార్కింగ్లో. అట్లా ఫుల్ పబ్లిక్ ఉండే. ఇదంతా అదే లైన్ అండి, కోడేల లైనే. వేములవాడకి లోపలికి వెళ్తున్నాం దర్శనానికి. ఎంత పబ్లిక్ ఉంటారేమని. మన దగ్గర ఏ చెట్టు కనబడ్డా ఏ రాయి కనబడ్డా బొట్లు పెట్టకుండా వదిలేయరు కదా, అదొకటి ఫన్నీ అనిపించింది. ఇక్కడ చూసారా ఎంత లైన్ ఉందో, కోడలం కట్టే లైను. మాకేం కోడెల మొక్కులు లేవు, నార్మల్ దర్శనం చేసుకొని వస్తామండి మేము. అప్పుడే సమ్మర్ వచ్చేసింది. కొన్ని పందిర్లు వేశారు, కొన్ని తెప్పించి పెట్టారు వెదురు కర్రలు, వెదురు పందిర్లు. ఎందుకంటే ఎండాకాలం వస్తే నిలబడ నడచుడు కష్టం కదా, పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుందని.
దర్శనానికి వెళ్తున్నామండి. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుందాం అనుకున్నాం. మేము వెళ్ళేసరికి కరెక్ట్ లెవెన్ థర్టీ అయినట్టుంది. ఆ టైంలో గుడి క్లోజ్ ఉంది. అంటే లైన్లో ఉన్నారు కానీ ఆపేశారు. నేను చెప్పాను కదా పందిర్లు వేస్తున్నారని, ఇవన్నీ తెప్పించారు. మనం నడిచే దారి మొత్తం వేస్తారన్నమాట వేములవాడలో పందిర్లు. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. దర్శనం మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఆగింది లైను. ఎందుకంటే లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ వరకు స్వామివారికి ఆరగింపు సేవ ఏదో ఉంటుందంట. అట్లా లైన్లో ఉన్న పబ్లిక్ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఆగిపోయేసరికి క్రౌడ్ అంతా ఒక్కసారి జమ అయిందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్తే అసలు పబ్లికే లేరండి. చూసారా, లైన్లలో ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఆగిపోయేసరికి ఇంత పబ్లిక్ ఉన్నారా అనిపించింది. ఇక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం కాబట్టి తొందరనే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయింది, బయటకు వచ్చేసినాం. చాలా బాగా జరిగింది దర్శనం. శివయ్యని ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ట్వెల్వ్ థర్టీ అయింది దర్శనం అయ్యేసరికి. కొన్ని వీడియోస్ మిస్ అయినాయండి. మేము బయట ఫుడ్ తిన్నది, పోచమ్మ గుడికి వెళ్ళింది, అట్లా చాలా వీడియోస్ పోయినాయి. స్టోరేజ్ ఎక్కువ ఉందని డిలీట్ చేస్తే ఆ వీడియోస్ కూడా పోయినాయి. ఎంత గూగుల్లో గూగుల్ ఫొటోస్లో చూసినా కూడా దొరకలే. ఇది మా పాప బర్త్డే రోజు అండి, ఫిబ్రవరి సిక్స్. అంటే రెండు వీడియోస్ ఎందుకు కలిపి పెట్టేద్దామని ఈ వీడియోని ఇందులో పెడుతున్నా. పొద్దున్నే అండి పాప బర్త్డే రోజు టెంపుల్కి వెళ్తున్నారు. నాకు బాక్సులు అది హడావిడి ఉంటుంది కాబట్టి నేను వెళ్ళను, వాళ్ళు ముగ్గురు వెళ్తారు. మా పక్కన హనుమాన్ టెంపుల్ ఉంది మా కాలనీలోనే, అక్కడికి వెళ్ళారనమాట. మంచిగా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి వచ్చారు. పంతులు గారు పులిహోర ఇచ్చారంట. మా పొట్టి తినుకుంటూనే వస్తుంది. పక్కనే అండి టెంపుల్. వీళ్ళు వచ్చేసరికి నేను బాక్సులు రెడీగా పెట్టిన, చాక్లెట్లు కూడా సదిరి పెట్టిన. మా అద్దె పొట్టి కూడా చాక్లెట్స్ ఇస్తుంది, ఎందుకంటే తన బర్త్డే మే నైన్టీన్ సమ్మర్లో కదా, స్కూల్ ఉండదు కాబట్టి ప్రతిసారి వాళ్ళ అక్క బర్త్డే రోజే తను కూడా సివిల్ డ్రెస్ వేసుకొని కంపల్సరీ అందరికి చాక్లెట్స్ ఇస్తుంది. అట్లా వాళ్ళకు ఒక మెమరీ ఉంటుంది కదా స్కూల్లో బర్త్డే రోజు చాక్లెట్లు ఇవ్వడం. ఈ సమ్మర్లో పుట్టిన పిల్లలకి పాపం చాక్లెట్స్ పంచుడే ఉండదు కదా, అట్లా అది కూడా పంచుతుంది. వాళ్ళ అక్కకి ఒక గిఫ్ట్ లాగా ఇస్తా అంటే బ్రాస్లెట్లు బుక్ చేసి ఉండే, అవి ఉన్ను ఒక చాక్లెట్ బాక్స్ ఇచ్చింది అన్నమాట. హనీ కూడా షాక్ అయింది, చెల్లె సర్ప్రైజ్ ఇచ్చింది అని. మురిసేలోపే పొట్టిది నాకే నీకు లేదు, చాక్లెట్ల పిచ్చిదండి మా ఆద్య పొట్టి. పాపం చాక్లెట్ బాక్స్ తనకి ఇచ్చుడి వరకే కానీ తిన్నదంతా ఈ పొట్టిదే అండి. అంత ఇష్టం చాక్లెట్స్ అంటే తనకి. ఇక రెడీ చేసి స్కూల్కి వెళ్తున్నారు. స్కూల్లో చాక్లెట్స్ ఇచ్చేసి స్కూల్ నుండి వచ్చినాక మా పక్కన పిల్లల్ని, మా ఆడపడుచు వాళ్ళ పిల్లల్ని, మా అక్క వాళ్ళ పిల్లల్ని వాళ్ళ మందమే పిలిచాము. అట్లా పార్టీ ఉంది. అందరు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చేది ప్రతిసారి. పోయినసారి పెండల పండుగ ఉంటే అట్లా డ్రాప్ అయింది. ఈసారి నెక్స్ట్ డేనే మేడారం వెళ్తున్నాం. ట్వెల్వ్కి లేపుతారో త్రీకి లేపుతారో తెలియదు అనేసి బర్త్డే ప్లాన్ అంతా ఆగమాగం అయిపోయింది. పిల్లల వరకే సెలబ్రేట్ చేశాము. అట్లా ఇంట్లో ఉన్నాయండి అవి ఎప్పటికి ఉంటాయి. హ్యాపీ బర్త్డే అనేది ఆ గోల్డ్ కలర్వి బెలూన్స్ మాత్రం ప్రతి సంవత్సరం తీసుకొస్తాం. అట్లా ఉన్న వాటితోటే డెకరేట్ చేస్తాం, పెద్దగా ఏం చేయము. పెద్ద పాపే కదా, చిన్న పిల్లలు కాదు కదా అన్నట్టు స్కూల్ లైఫ్ వరకు బర్త్డే చేద్దాం అనేసి అట్లా సెలబ్రేట్ చేస్తున్నాం. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి వెజిటేబుల్ బిర్యానీ అయినా లేకపోతే బగారా బగారా వేసాను. ఇక్కడ చికెన్ అవుతుందండి. పిల్లలకి ఫుడ్ పెడదాం, వచ్చిన పిల్లలందరికీ తినబెడదామని వంట చేస్తున్నా. కంపల్సరీ మా పాపకి పెద్దవాళ్ళు, మా అత్తమ్మ, మా అక్క వాళ్ళు ఎవరుంటే వాళ్ళతోటి బొట్టు పెట్టించి డ్రెస్ పెట్టించేది. ఈసారి నేను ఒక్కదాన్ని అయినా బట్టి నేనే పెడుతున్నా. పోయినసారి నవపేటలో అయి ఉండే అత్తమ్మ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి అక్కడ తీసుకున్నాం. ఈసారి నేను పెడుతున్నా. అట్లా డ్రెస్ పెట్టి చేంజ్ చేసుకొని వచ్చేసరికి పిల్లలు ముద్దుగా కూర్చున్నారు. కేక్ కూడా ఓపెన్ చేసి పెట్టమని చెప్పినాం. మేము వచ్చేసరికి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసరికి వాళ్ళు కేక్ పెట్టేసిళ్ళు. బాగుంది కేకు. అందరు వస్తే పెద్దది తీసుకుందాం అనుకున్నాం కానీ నెక్స్ట్ డేనే మేడారం ట్రిప్ ఉందన్న కదా, అందుకే సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. మేము కూడా త్వరగా పడుకోవాలి, ఎందుకంటే త్రీకే స్టార్ట్ కావాలి కదా. ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తున్నాం, త్రీకి స్టార్ట్ కావాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాం. ఇక్కడ అవి కేక్ మీద పడుతుంటే అది మంట వస్తుంది కదా క్యాండిల్ కనేసి నేను ఇట్లా ఇట్లా అంటా ఉన్నా.
Happy birthday, honey. Happy, happy birthday. Happy birthday, honey. Happy birthday.
Cake cutting అయిపోయినాక వచ్చిన కొద్ది మంది అయినా అందరం కేక్ పెట్టి ఫొటోస్ దిగాము. చాలా మిస్ అయ్యాం ఫ్యామిలీ మెంబర్స్ని. అంటే ప్రతిసారి పిల్లల్ని టెన్త్ లోపు మంచిగా చేయాలని ఉంది బర్త్డే, అట్లా వీలైనంత వరకు అందరినీ పిలిచి చేసుకుంటాం మేము. ఈసారి మిస్ అయింది, పిల్లలతోటి సరిపెట్టుకున్నాం అలా.
కేక్ తినబెట్టడం అయిపోయి ఫొటోస్ దిగినాక ఈ పిల్లలు ఎంత చెప్పినా వినలే. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, అంటే పక్కన పిల్లలు ఫ్రెండ్స్ అందరూ అన్నమాట. కేక్ రుద్దుతాం అంటే అనేసి అస్సలు వదిలిపెట్టలే అండి. పాపం బర్త్డే రోజు చూడండి తనకి ఎన్ని ఇయర్స్ అన్ని దెబ్బలు కొట్టారు అందరూ. ఫన్నీగా అనిపించింది. స్కూల్ లైఫ్లోనే ఉంటాయి కదా ఇలాంటివి. అందరూ ఒకటే స్కూల్ అన్నమాట, అట్లా ఇంకెక్కువ క్లోజ్ అయ్యారు. ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాక పిల్లలందరికీ వంట చేశానని చెప్పాను కదా, మంచిగా అందరూ కూర్చొని తిన్నారు. చాలా బాగా అనిపించిందండి. నెక్స్ట్ డే అటు వెళ్తా అన్నాం కదా, అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అందరు బాయ్ చెప్పేసి వెళ్తున్నారు. ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.